హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో కమ్మటి నోరూరించే Aalu fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఆలు ఫ్రైని మనకు పప్పుల్లోకి, సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు ఈ Aalu fry అనేది లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆలు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకుంటున్నాను. పోపంతా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనకు పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి కాస్త ఫ్రై అవ్వాలి. కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవ్వగానే ఇందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకుని యాడ్ చేయడం వలన మనకు కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇందులోకే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలనైతే యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఇక్కడ 3 ఆలుగడ్డల్ని తీసుకున్నానండి. ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరికొంతమందికి నా వీడియో చేరనీకి ఉపయోగపడుతుందండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకు ఆలుగడ్డ ముక్కలు అనేవి దాదాపుగా 40% వరకు ఉడికిపోయాయి. మళ్ళీ మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడగంటిపోతుంది. మనకు ఆలు ముక్కలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఆలు ముక్కలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్ కి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. చూడండి, కారాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలండి.
కారాన్ని వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టకండి. కారం అనేది కాస్త మాడిపోయి టేస్ట్ అనేది అంతగా బాగోదు. కాబట్టి కారాన్ని వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూడండి, గరం మసాలాని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. 2 నిమిషాల తర్వాత మరొకసారి కలిపేసుకొని ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మనకు Aalu fry టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కొత్తిమీరని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటే అంతే అండి, మనకు కమ్మటి నోరూరించి Aalu fry అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కొత్తిమీరని వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నేను మీకు కర్రీని చూపిస్తున్నాను. చూడండి, మనకు ఆలు పీసెస్ అనేవి మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయ్యాయి. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్ గా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా ప్రిపేర్ చేసిన ఆలు ఫ్రైని మనము లంచ్ బాక్స్ లోకైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే చపాతీలకు కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. దాదాపుగా Aalu fry అంటే చాలా మంది ఇష్టపడతారు కదా. ఆలు ఫ్రైని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నా ప్రాసెస్ లో Aalu fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మనకు రసంలోకైనా, సాంబార్లోకైనా, పప్పులోకైనా సైడ్ డిష్గా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. వీడియో చూసేసి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.